నాగ్నాథ్ గారు, ఈ శని వక్రీ ప్రభావం అనేది వృషభ రాశి వారిలో ఎలాంటి ప్రభావం చూపించవచ్చు? అంటే వాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
వృషభ రాశి వాళ్ళకి శని వక్ర ప్రభావం అంటే వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా భాగ్య దశమాధిపతి అవుతాడు శని.
శని.
భాగ్య దశమాధిపతి అంటే ఏంటంటే, ఇప్పుడు మీరు లైఫ్లో గ్రాడ్యుయేషన్ అయిపోయింది, మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలనుకుంటున్నారు, అంటే విద్యార్థులకి ముఖ్యంగా.
ఓకే.
రెండోది, మీరు ఇక్కడ చదువు అయిపోయింది, ఫారెన్ వెళ్ళాలి, మీరు చదివిన చదువుకి సార్థకత కావాలి, అక్కడికి వెళ్తారు. లేదా మీరు ఏదైనా ఒక రీసెర్చ్ కావాలంటారు, లేదా ఒక యూనివర్సిటీస్లో మీరు ఏదైనా ఒక ప్రాజెక్ట్ చేస్తారు. వీటన్నిటికీ మీకు ఒక హయ్యర్ లెవెల్ ఐడెంటిటీ కావాలా వద్దా?
కావాలి.
కావాలి. సో ఈ హయ్యర్ లెవెల్ ఐడెంటిటీని ఇచ్చేటువంటి స్థానమే భాగ్యస్థానం. మనిషికి ఒక ముక్కలో చెప్పాలంటే అదృష్టం లాంటిది అనమాట. అన్ని ప్రయత్నాలు చేశామండి, అదృష్టం లేదంటారు సరే, ఆ ఎడ్జ్ లక్ ఉంటుంది చూడండి, అది భాగ్యస్థానం నుంచి అనాలిసిస్ చేస్తారు.
ఓకే. ఓకే.
ఈవెన్ మీకు దశమ స్థానం అంటారు. దశమ స్థానం అంటే వృత్తి, ప్రొఫెషన్. మీరు ఏదన్నా ఒక కన్క్లూజన్కి రావాలి, ఒక పనిని క్లియర్గా చేసుకోవాలి, ఒక పని మీద మీరు జడ్జ్మెంట్కి రావాలి అంటే కూడా దశమ స్థానాధిపతి బాగుండాలి, లేదా దశమ భావం గ్రహస్థితి బాగుండాలి.
అంటే ఏ అధిపతి ఉంటే మంచి రిజల్ట్స్ వస్తాయంటారు? అంటే దశమ స్థానం అనేది ఎవరు ఉంటే బాగుంటది అంటారు?
అంటే శని వక్రగతిలో ఉన్నప్పుడు ముఖ్యంగా ఇక్కడ వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి అక్కడ ఆల్రెడీ రాహు ఉన్నాడు.
ఓ
ఓకే, దశమ భావంలో అంటే అది మనకి కుంభరాశి అవుతుంది. సో ఈ కుంభరాశిలోకి వాళ్ళకి రాహు ఉంటాడు. సో రాహు కుంభరాశిలో ఉంటాడు, వక్రంలో అంటే మీనరాశి నుంచి మళ్ళీ తిరోగమనంలో మళ్ళీ కుంభరాశికే వెళ్తాడు. సో ఇలా తిరోగమనంలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి, నేను ఇందాక కూడా చెప్పా కదా, ప్రతి మనిషికి ప్రతి జన్మలో ఒక జన్మ రాశి ఉంటుంది. ప్రతి మనిషి ఒక రాశిలో జన్మించి ఉంటాడు.
అవును సార్.
సో ఈ జన్మ రాశికి వృషభ రాశి వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉంటాయి.
ఓకే.
ఉదాహరణకి ఏంటంటే, మీ మొబైల్లో 250 GB ఉందనుకుందాం. సో 250 GB దాటిపోయింది, అందులో మెమరీ ఫిల్ అయిపోయింది. అప్పుడు ఏం చేస్తారు మీరు? మెమరీ డిలీట్ చేయాలి. మళ్ళీ
అక్కడ ఉన్నాయి డిలీట్ చేస్తాం, లేదు అంటే ఇంకో కొంచెం ఎక్కువ వస్తుంది.
మీకు నచ్చిన ఫొటోస్ పెడతారు, మీకు నచ్చనివి తీసేస్తారు. మీకు కొన్ని రోజులు నచ్చచ్చు, కొన్ని రోజులు నచ్చకపోవచ్చు. నచ్చని మూమెంట్లో తీసేస్తారు, మళ్ళీ నచ్చింది అనుకోండి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ రీస్టోర్ చేసుకుంటారు. సో వృషభ రాశి వాళ్ళకి పుట్టుక నుంచి వచ్చేటువంటి స్వభావం ఏంటి? వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు.
ఓకే.
వాళ్ళకి ప్రపంచంతో కేవలం ఒక వ్యాపార దృక్పథమే ఉంటుంది. మీతో కలిశారు, మీతో కలిస్తే రెండు భావాలు ఉంటాయి. ఒకటి, మీ మంచితనం అన్న వాళ్ళు ఇంప్రెస్ చేస్తుంది, అంటే మంచి బిహేవియర్, సాఫ్ట్ స్పోకెన్, నిజాయితీగా ఉండడం, చాలా టాలెంటెడ్ ఉండొచ్చు, ఇలాంటి వాటిని లక్షణాలని గౌరవిస్తారు వాళ్ళు చాలా వృషభ రాశి వాళ్ళు.
ఓకే.
రెండోది ఏంటి? లాభాపేక్ష. మా ఇంటికి వస్తే మా ఇంటికి వస్తే ఏం చేస్తారు, నేను మీ ఇంటికి వస్తే మీరు నాకు ఏమిస్తారు అంటే
ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారా? అదే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయంటారు.
ఎక్స్పెక్టేషన్స్ కాదు madam, business.
Okay.
They always believe in productive in relation.
Business man. Okay.
So ఈ ప్రొడక్టివిటీ ఒకటిను, రెండోది ఎదుటి వాళ్ళలో ఉన్నటువంటి గొప్ప లక్షణాలని వీళ్ళు అడ్మైర్ చేసేటువంటి లక్షణం వీళ్ళకి బై బర్త్ ఉంటుంది. ఈ వక్రగమనంలో ఉన్నటువంటి శని ఏమవుతాడంటే వీళ్ళకి నచ్చినట్లు, వీళ్ళకి తోచినట్లు, వీళ్ళు ఎవ్వరి కూడా వాళ్ళని డామినేట్ చేయకూడదు, ప్రతిదీ కూడా నా ఆధీనంలో ఉండాలి. జీవిత భాగస్వామి అయినా సరే, భార్య అయినా భర్త అయినా, ఈ రాశిలో జన్మించిన వాళ్ళు వాళ్ళ కనుసంధాల్లో అన్నీ ఉండాలి, ప్రతిదీ వాళ్ళ అబ్జర్వేషన్లో ఉండాలి.
ఓ
ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు, ఇవాళ వంట ఏం వండావు, ప్రతి ఇన్ఫర్మేషన్ ఉండాలి అనేటువంటి ఒక కీన్ అబ్జర్వేషన్ ఉంటుంది చూడండి. మన చుట్టుపక్కల మనం చేసే పనులు, జనరల్గా పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఉంటారు, వాళ్ళ సంస్థలు ఏం జరుగుతుంది, అక్కడ యూనియన్ ఎలా నడుస్తుంది, అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉంది, పర్సనల్ డిపార్ట్మెంట్ ఎలా ఉంది, ఇవన్నీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుందా లేదా?
అవును సార్, ఉంటుంది.
వీళ్ళకి ఆ రేంజ్ పొసెసివ్నెస్ మనుషుల మీద, వస్తువుల మీద, ముఖ్యంగా ఈ లగ్జరీ లైఫ్ అంటారు చూడండి, విలాసవంతమైన జీవితం, వీటి మీద ఉంటుంది.
ఓకే.
సో ఈ లక్షణాలు ఉండడం తప్ప అని మీరు అనొచ్చు, తప్పేం కాదు. ఇవన్నీ కొంతమందికి పెక్యులర్గా ఉంటాయి. అయితే ఈ వృషభ రాశి
కొందరికి మరీ ఎక్కువ కూడా ఉంటాయి, అంటే వాటి వల్ల నష్టాలు.
మీకు నేను ఎక్స్టెన్షన్ పార్ట్ కూడా చెప్తున్నా. అదే వృషభ రాశిలో కూడా చాలామంది కూడా ఆధ్యాత్మిక జీవితం గడిపేవాళ్ళు, సామాజిక సేవ చేసేవాళ్ళు, సంపాదించి చాలా దానం చేసేవాళ్ళు కూడా ఉంటారు. చూడండి, ఇంత మనీ కాన్షియస్ ఉన్నవాళ్ళు, స్టేటస్ కాన్షియస్ ఉన్నవాళ్ళు కూడా మంచి సర్వీస్ ఓరియంటేషన్, హ్యూమానిటీ ఉంటుంది.
Okay.
మరి వీళ్ళతో ఉన్న సమస్య
At the సేమ్ టైం రెండు ఎలాగా సార్?
అదే చెప్తున్నా మీకు, అందుకే చెప్తున్నా.
ఓకే.
వీళ్ళు ఏంటంటే, వీళ్ళది ఒకటే లాజిక్ ఏంటంటే, నన్ను ఎవడు డామినేట్ చేయకూడదు, నన్ను ఎవడు శాసించకూడదు.
ఓ
మీరు ఏదైనా వాళ్ళని పొలైట్గా, హంబుల్గా అడిగితే చేస్తారు. మీరు కొంచెం వాయిస్ పెంచి అడగండి, చెయ్యరు. So they want to control everything, controlling, empowering ఉంటుంది చూడండి. ఈ వక్రగమనంలో ముక్కలు ముక్కలు చేసేస్తాడు శని.
ఓహో.
You got my point?
Okay.
అంటే మీరు ఒక సంస్థ అధిపతి, ఆ సంస్థలో అన్ని గొడవలై ఆ యూనియన్ అందరూ గొడవలు చేయడం, లేదా డిపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా వీళ్ళకి వ్యతిరేకం అవ్వడం, లేదా వీళ్ళ అప్పటి వరకు వీళ్ళు నచ్చుతారు, మరి సడన్గా ఎందుకు వక్రగమనంలో ఈ 139 రోజులు 13వ తారీఖు జూలై నుంచి 28వ తారీఖు నవంబర్ వరకు ఎందుకు జరుగుతున్నట్ల? వక్రీలో ఉన్నటువంటి Shani will become more more energized, అంటే మోర్ పవర్ఫుల్.
ఓకే.
అది దేని మీద ప్రభావితం చూపిస్తాడు అంటే, మనకి పుట్టుకతో వచ్చేటువంటి స్వభావము, తెలివితేటలు, మనకున్నటువంటి బుద్ధి, మనకున్నటువంటి క్రియాశీలకమైనటువంటి పనులు, చేసేటువంటి పనులు, ఇవన్నీ కూడా మనకి పుట్టుకతోని అనుభవంతో పెరుగుతూ ఉంటాయి. మనకి పెంచుకుంటే పెరుగుతాయి, లేకపోతే పెరగవు.
అవును.
ఈ వృషభ రాశి వాళ్ళు జీవితంలో ఎప్పటికప్పుడు ఒక్కొక్క మెట్టు ఎదగాలి ఎదగాలి అన్నట్లు పట్టుదలతోని వాళ్ళు టాప్ ప్రయారిటీ ఇచ్చేది ఏంటంటే టు బికమ్ రిచ్. వృషభ రాశి వాళ్ళు భరించలేని ఏంటంటే ఒకళ్ళ సానుభూతి భరించలేరు, వాళ్ళకి కిడ్నీ ఫెయిల్ అయింది, లివర్ ప్రాబ్లం వచ్చింది, సీరియస్గా హాస్పిటల్లో ఉన్నారంటే కూడా వాళ్ళు ఎవరికి చెప్పడానికి ఇష్టపడరు.
ఓకే.
వాళ్ళు ఎవరికి చెప్తారంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, బ్రదర్ సిస్టర్కి, మదర్ ఫాదర్కి మాత్రమే చెప్తే అది కూడా ఎక్కువ. సో ఎవరు వచ్చి వాళ్ళ మీద సానుభూతి చూపించడం కానీ, ఎవరు వచ్చి వాళ్ళ మీద దయాదాక్షిణ్యాలు చూపించడం అన్నది వాళ్ళకి నచ్చదు.
ఓకే.
సో అంటే వాళ్ళు ఎంత అది ఇన్సెక్యూరిటీయా లేకపోతే ఒక కైండ్ ఆఫ్ గిల్టా అన్నది అది వృషభ రాశి వాళ్ళు చెప్పాలి.
అంటే రాశి అనేది వాళ్ళ మైండ్ సెట్ని కూడా డిక్లేర్ చేస్తుంది అంటారా?
రాశి అంటే ఏంటి? చంద్రుడు ఏ ఇంట్లో ఉంటుంది రాశి. ఈ 360 డిగ్రీలో ప్రతి 30 డిగ్రీకి చంద్రుడు మారుతుంటాడు 2.5 రోజులకి. సో మేషం నుంచి మీనం వరకు ఏంటి? చంద్రుడి యొక్క స్థానమే. చంద్రుడు అంటే ఏంటి? మనకు అమావాస్య పౌర్ణమికి ఏం జరుగుతాయి సముద్రంలో? ఆటుపోట్లు వస్తాయి.
ఓకే.
ముఖ్యంగా అమావాస్య టైంలో ఎందుకు మనుషుల మనస్తత్వంలో, బిహేవియర్లో, చిన్న చిన్న పిల్లల్లో బిహేవియరల్ చేంజెస్ వస్తాయి, అగ్రెసివ్గా ఉంటారు ఎందుకు చెప్తారు?
ఓకే.
ఎస్పెషల్లీ ఎసెంట్రిక్ పేషెంట్స్ ఉంటారు చూడండి, అబ్నార్మల్ పేషెంట్స్ ఉంటారు చూడండి, హిస్ట్రియానిక్ పేషెంట్లు ఉంటారు.
సైకాలజికల్.
సో వాళ్ళ బిహేవియర్ మీద కూడా ముఖ్యంగా ఈ అమావాస్య టైంలో జరిగినటువంటి పరిశోధనలు కూడా ఉన్నాయి కొన్ని ప్రైవేట్ జర్నల్స్ చేసినవి.
ఓ.
సో చంద్రుడు వీళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి చంద్రుడు ఏం చేస్తాడంటే, ఆ రాశి గురించి చెప్పా కదా మీకు, ఒక రాశిలో జన్మించిన వాళ్ళకి ఇలాంటి నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి అని జ్యోతిష శాస్త్రం ఎప్పుడో చెప్పింది, 5000 సంవత్సరాల క్రితం చెప్పింది. అవి ఒకవేళ నిజంగా కాలేదనుకోండి, ఇవాళ మీరు నేను కూర్చొని జ్యోతిషం గురించి చర్చించేవాళ్ళు, దాన్ని ఎప్పుడో సమాధి కట్టేసేవాళ్ళు.
ఓకే. ఓకే.
కానీ వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ స్వభావమే వాళ్ళకి 40 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళని ఒంటరి వాళ్ళని చేసేస్తుంది.
ఓ.
అర్థమైందండి? వృషభ రాశి వాళ్ళు ఎందుకు వీళ్ళందరితో కలుపుకుంటూ వెళ్ళిపోయి సోషల్ లైఫ్ గ్యాదరింగ్స్ కానీ, ఫ్రెండ్స్తో కానీ, వాళ్ళతో కొత్త ఆలోచనలు, కొత్త మనుషులు అందరితో కలుపుకొని వెళ్ళిపోతారని మీరు అనుకుంటున్నారా? అస్సలు కాదు. మిథున రాశి వాళ్ళు, మేషరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు, ధనురాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు, వాళ్ళు జల్లనమాట, ఎవరితో పడితే వాళ్ళతో కలిసి వెళ్ళిపోతారు.
ఓ.
కర్కాటక రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు. ఈ పెక్యులియర్ రాశి వృషభ రాశి మేడం. ఈ వృషభ రాశి వాళ్ళు ముఖ్యంగా వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఆధ్యాత్మిక జ్యోతిషంలో ఏం రాసిందంటే శుక్రగ్రహానికి ఒకటే కన్ను ఉంటుంది, రెండు కళ్ళు ఉండవని రాసి ఉంటాయి.
ఓ.
మీరు ఒక కన్ను అడ్డం ఇట్లా చేయి పెట్టుకొని చూస్తే మీకు విజన్ ఎంత ఉంటుంది? Wide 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 thinking, ఒకటి స్ట్రైట్ లుక్ కనిపిస్తుంది తప్ప మీకు పక్కది కనపడదు మీకు, అవునా?
హా. అవును.
సో వాళ్ళకి బ్రాడ్ మైండెడ్ కాదు, వాళ్ళ వైపు నుంచే ప్రపంచాన్ని చూస్తారు, వాళ్ళ వైపు నుంచే ప్రపంచాన్ని నిర్దేశిస్తారు, వాళ్ళ కోణం నుంచి ఆలోచిస్తారు, ప్రతిదీ వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తారు.
ఓకే.
అంటే ఇది ఒక టైప్ ఆఫ్ కాంప్లెక్స్. ఇది అంటే ఆత్మన్యూనతా భావం కింద చెప్పచ్చు ఇది. అయితే ఈ లక్షణాన్ని అడ్డం పెట్టుకొని కూడా వాళ్ళ జీవితంలో సక్సెస్ అవుతారు, వాళ్ళ లైఫ్లో చాలా అచీవ్ చేస్తారు. గొప్ప గొప్ప ఆధ్యాత్మికవేత్తలు కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ, పొలిటీషియన్స్ కానీ వీళ్ళందరూ కూడా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ఉన్నారు చూడండి. సో అంటే వాళ్ళల్లో ఎంత స్మార్ట్నెస్ ఉండాలండి. వాళ్ళ వైపు నుంచి ఆలోచించేటువంటి ఒక డిక్టోరియల్ నేచర్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఎంత మెచ్యూరిటీ ఉంది, లెర్నింగ్ ఉంది.
సక్సెస్ వచ్చింది,
వాళ్ళు ఎక్కడ ఏది డిస్కనెక్ట్ చేయాలి, ఏది అతికించుకోవాలి, ఏది అతికించుకోకూడదు అనేది వాళ్ళ క్లారిటీ ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళకి మెయిన్ ఒక determination to become rich, I want to become richest man, I want to be financial independent అనే ఒక డిటర్మినేషన్ ఉంటుంది చూడండి.
rich.
ఈ డిటర్మినేషన్లో వీళ్ళు చాలా సందర్భాల్లో సక్సెస్ వచ్చినప్పుడు కొంచెం వీళ్ళకి అహంకారం వచ్చేస్తుంది. సక్సెస్ వచ్చిన తర్వాత వీళ్ళు మాట్లాడే పద్ధతి మారిపోద్ది. కానీ at the same time they are very modest. అంటే అనవసరమైన చోట అసందర్భంగా వీళ్ళు ఎక్కడ కూడా వాళ్ళ యొక్క మాట కానీ ప్రవర్తన కానీ ఎక్కడ కూడా బ్యాడ్గా అంటే చెడుగా చూపించరు.
మాట్లాడారు.
కానీ వీళ్ళకి నచ్చని వాళ్ళు, లేదా వీళ్ళకి ఎవరైనా అవమానం చేసిన వాళ్ళు, లేదా వీళ్ళతోని పడని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు చూడండి. వీళ్ళ దగ్గర మాత్రం వీళ్ళ ఒరిజినల్ ఫేస్ చూస్తారు. వీళ్ళు తీవ్రంగా చూస్తారు, మామూలుగా చూడరు.
ఓకే.
సో ఎందుకు అంటే ఈ వక్రగమనంలో ఉన్నటువంటి శని గ్రహము వీళ్ళకి ఈ యొక్క లక్షణాలని పటాపంచలు చేస్తుంది పక్క.
ఓకే.
అంటే ఏంటి, వీళ్ళు అందరితోని అడ్జస్ట్ అవ్వడం, అందరితోని కలిసి ఉండాల్సిన పరిస్థితి, వీళ్ళకి నచ్చని వాళ్ళ దగ్గరకు పోయి సలహాలు తీసుకోవాల్సి వస్తుంది. వీళ్ళ ముందు పనికి మాలినోడు కూడా వీళ్ళు వచ్చి వీళ్ళ ముందు ఏలు పెట్టి చూపిస్తాడు.
అయ్యో.
సో వీటన్నిటి వల్ల ఏంటి, వీళ్ళకి నచ్చంది ఏంటి, అసలు వీళ్ళకి ఆరోగ్యం బాగోలేదంటేనే 10 మందికి చెప్పుకోవడం ఇష్టం లేని వాళ్ళు అప్పుడు 10 మందిలో కావాల్సి వస్తుంది. సో ఇక్కడ వక్రగమనంలో ఏంటంటే వృషభ రాశి వాళ్ళు సోషల్ లైఫ్, సోషల్ గ్యాదరింగ్ ఇష్టం లేనటువంటి వాళ్ళు సోషల్ లైఫ్ యాక్సెప్ట్ చేయాలి.
ఓకే.
సోషల్ లైఫ్లో కొన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి, కొన్ని వదిలేసేయాలి, కొంత డబ్బు వదిలేసేయాలి, కొంత డబ్బుని వీళ్ళు వసూలు చేసుకోవాలి.
ఓ
సో ఇది వీళ్ళకి వక్రగమనంలో వృషభ రాశి వాళ్ళకు ఉండేటువంటి మార్పు.
సార్, వృషభ రాశి వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఓవర్కమ్ చేయాలంటే యాజ్ ఏ ఆస్ట్రో సైకాలజిస్ట్గా మీరేం సజెషన్స్ ఇస్తారు వాళ్ళకి?
మనిషికి పుట్టుకతను ఒక స్వభావం వస్తుందని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. కాబట్టి దానికి ఒక time of birth, place of birth అన్ని తీసుకొని, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని జాతకం మనం ప్రిపేర్ చేసినప్పుడు వాళ్ళకి జన్మతః వచ్చినటువంటి లక్షణాన్ని వాళ్ళు ఫస్ట్ స్వీకరించాలి.
ఓకే.
మనకి వృషభ రాశి వాళ్ళకు ఉండేటువంటి లక్షణాల్లో ప్రధానంగా వాళ్ళకి ఆలోచనలో సరళత్వం ఉండదు మేడం. మీరు ఎంత చెప్పినా కానీ వాళ్ళు ఏం చేయాలో అదే చేస్తారు. మీ మీద మంచి అభిప్రాయం ఉందనుకోండి, మిమ్మల్ని ఇంప్రెస్ చేయడం కోసం చేస్తారు. అభిప్రాయం మారంగానే మళ్ళీ మానేస్తారు.
ఓకే.
సో నేను చూసింది ఏంటంటే వాళ్ళకి లోపల కనిపించని అమాయకత్వము, చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది. కానీ బయట ప్రపంచానికి అది ఎట్లా కనిపిస్తుంది తెలుసా?
అగ్రెసివ్గా.
అహంకారం లాగా కనిపిస్తుంది. వీళ్ళు మొండి వాళ్ళు, అహంకారం, వీళ్ళు ఎవరి మాట వినరు అనిపిస్తారు.
ఓకే.
కానీ వాళ్ళని కొంచెం ప్రేమగా చెప్పి అట్లా కాదు ఇట్లా అని చెప్తే వాళ్ళు గుండె కోసిస్తారు వాళ్ళు. చూడండి, అంటే అవతల వ్యక్తి ప్రవర్తనని బట్టి వీళ్ళ రియాక్షన్ ఉంటుంది. సో అవతల వాళ్ళ ప్రవర్తనని బట్టి కాకుండా అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి ఇంగిత జ్ఞానాన్ని కూడా వాడాల్సినటువంటి సందర్భం వీళ్ళకి ఇప్పుడు వచ్చేసింది. 139 రోజుల్లో వాళ్ళు ఎంత కాదనుకున్నా కానీ they have to use their common sense, general intelligence, they have to accept certain flexibilities they have to establish in their own thought process and intellect. So కాబట్టి వృషభ రాశి వాళ్ళకి సలహా ఏంటంటే, వాళ్ళు ధార్మికంగా చాలా బలంగా ఉంటారు. వాళ్ళు మీరు 10 మందిలో 10 మంది వృషభ రాశి వాళ్ళని చూసుకోండి, వాళ్ళు ఏ మతం వాళ్ళైనా కానీ వాళ్ళకి గాడ్ ఫియర్ లేకపోతే స్పిరిచువల్ జర్నీ అనేది వాళ్ళు ఇష్టపడతారు. వాళ్ళు చాలా సాంప్రదాయబద్ధంగా ఉంటారు.
ఓకే.
కాబట్టి నా సజెషన్ ఏంటంటే వాళ్ళకి, వాళ్ళు కూడా వాళ్ళు ఏమైనా లైఫ్లో ఏమైనా అచీవ్ చేసినప్పుడు, సక్సెస్ ఉన్నవాళ్ళు, ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్నవాళ్ళు, వీళ్ళు పబ్లిక్తో షేర్ చేసుకునేటప్పుడు ఈ డిస్క్రిమినేషన్ ఆఫ్ ఈగోని తీసేయాలి వాళ్ళు.
ఓకే.
గుర్తుపెట్టుకోండి, ఒక వృషభ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా నేను పక్కనోడి కంటే ఎక్కువ ఉండాలి అనేటువంటి ఒక అభద్రతా భావంతో ఉంటారు వాళ్ళు.
ఓకే.
మీరు చూడండి, ఇప్పుడు మీరు వృషభ రాశి అనుకోండి, మీ పక్కన వాళ్ళని పొగిడితే మీకు ఇమీడియట్గా మీరు డిస్టర్బ్ అయిపోతారు, లేదా మీరు వాళ్ళకంటే అద్భుతంగా చేశారంటే ఖుషి అవుతారు. ఇక్కడ కామన్ పాయింట్ ఏంటి? కంపారిజన్, అవునా కదా?
Okay.
మిమ్మల్ని తిట్టినా పొగిడినా కంపారిజన్లో చేయడం వల్ల అది తీవ్రంగా తీసుకుంటారు. అంటే వీళ్ళకి తెలియకుండానే పోలికతో ఉండేటువంటి లక్షణాలు ఎక్కువ ఉండడం వల్ల వీళ్ళు దాన్ని కాంపిటీషన్ అనుకుంటారు. అరే మన కాంపిటేటర్ కంటే మనం ఎక్కువ ఎదగాలి, ఇండస్ట్రీలో మనం నెంబర్ 1 ఉండాలి, మనకంటే ఇంకెవడు ఉండద్దు. ఈ ఆలోచనలు అన్నీ కూడా వీళ్ళకి ఒక 35-40 సంవత్సరాలు వచ్చే వరకు వీళ్ళకి ఈ ఆలోచనలు పోవు.
ఓకే.
రెండోది, డబ్బు ఎంత సంపాదించినా కానీ వీళ్ళకి ఒక బౌండరీ ఉండదు మేడం. అంటే చాలు, మనం కొంచెం రిలాక్స్ అయిదాము, ఓకే మనము అనే ప్లానింగ్, సోషల్ గ్యాదరింగ్ కానీ లేకపోతే ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ కానీ, ఇవన్నిటికీ వీళ్ళు తొందరగా మౌల్డ్ కారు వీళ్ళు.
సాటిస్ఫాక్షన్ ఉండదంటారు.
సో ఇప్పుడు వాళ్ళకి ముఖ్యంగా ఉద్యోగస్తులకైతే వీళ్ళు ఉద్యోగాలు చేసే ప్రాంతాల్లో కూడా, ప్లేసెస్లో కూడా వీళ్ళు ఉద్యోగం చేసేటువంటి మనస్తత్వం ఉండదు.
ఓకే.
వీళ్ళలో బాసిజం ఉంటుంది కాబట్టి వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు అంతవరకే తప్ప they do have only fixed friends, ఒక ఇద్దరో ముగ్గురో స్నేహితులు తప్ప సోషలైజేషన్ రాదు.
ఓకే.
కానీ ప్రతి విషయాన్ని న్యూస్లోనో టీవీలోనో ఎక్కడో చూసి దాని మీద ఒపీనియన్స్ ఫామ్ చేసుకుంటూ ఉంటారు. కానీ అనుభవంతో సంబంధం ఉండదు. చూడండి, వాళ్ళు చెప్పే అభిప్రాయాల్లో అనుభవం రాహిత్యం, అనుభవం లేకపోయినా కానీ జడ్జిమెంటల్గా మాట్లాడతారు, వాళ్ళకి తెలిసినట్టు మాట్లాడతారు, ఆర్గ్యుమెంట్కి దిగుతారు, కానీ వాళ్ళకి అనుభవం ఉందా? సో ఇవన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు ఈ టైంలో చూస్తారు కాబట్టి వాళ్ళు సోషలైజ్ అవ్వడం, కొన్ని ఆలోచనల్లో ఫ్లెక్సిబుల్గా ఉండడం, కుటుంబపరమైన విషయాలు కావచ్చు, వాళ్ళ స్నేహితులకు సంబంధించిన విషయాలు కూడా వీళ్ళు ఆధిపత్యానికి వెళ్లకుండా అక్కడ మెరిట్ ఆఫ్ ధర్మ అంటే అక్కడ ఏది కరెక్ట్, ఏది రైట్, ఏది రాంగ్, మనం దేన్ని పట్టుకోవాలి, దేన్ని వదిలేసేయాలి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఏదైనా తొందరగా పట్టుకోరు, తొందరగా వదలరు.
ఓకే.
సో వీళ్ళు నేర్చుకోవాల్సింది ఏంటి? కాలాన్ని బట్టి, పరిస్థితుల్ని బట్టి, మనుషుల మనసత్వాన్ని బట్టి వాళ్ళకి స్వేచ్ఛనివ్వడం నేర్చుకోవాలి. మీరు ఎదుటి వ్యక్తులకి, కుటుంబ సభ్యులకి, మీరు పనిచేస్తున్న సంస్థల్లో కానీ, మీరు ఒక డామినెంట్ స్టేజ్లో ఉన్నప్పుడు కింద వాళ్ళకి మీరు స్వేచ్ఛ ఇవ్వట్లేదు అంటే మీలో భయంకరమైనటువంటి అభద్రతా భావం ఉందని అర్థం.
ఓకే.
సో వీటన్నిటి మీద కనుక వాళ్ళు దృష్టి పెడితే ఈ 139 రోజులు వీళ్ళు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా వీళ్ళకి ప్రతికూల వాతావరణం కన్నా ఎక్కువగా అనుకూల వాతావరణానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
నాగనాథ్ గారు, వృషభ రాశి వారి గురించి మా ప్రేక్షకులకి తెలియని విషయాలు, అలాగే వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనే విషయాలు చాలా చక్కగా వివరించారు. Thanks.